ఇది ఈ రోజుది కాదు, నిన్నటిది కాదు, మొన్నటి వీడియో అండి. ఆ రోజు మా పెళ్లి రోజు. పెళ్లి రోజు అయితే సెలబ్రేషన్ ఏం చేయలేదులేండి, మా పిల్లలు అయితే చేశారు. నెక్స్ట్ రేపు వస్తుంది ఆ వీడియో అప్లోడ్, చూడండి. ఇంకా ఆ రోజు బయట నుంచి స్వీట్ అయితే తీసుకొచ్చారండి. దిల్ పసంద్, జాంగ్రీ, జామున్, మైసూర్ పాకు, మోతీచూర్ లడ్డు, డ్రై ఫ్రూట్స్ లడ్డు, ఇన్ని ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా మా వారికి తీసుకొని వెళ్ళిస్తే ఈరోజు పెళ్లి రోజు చేతికిస్తావా అని చెప్పి మకం తిప్పుకుంటున్నారు. ఇంకా నోట్లోనే పెట్టాలంట. మామూలుగా మా వారు నన్ను చిన్నపిల్లలా ట్రీట్ చేస్తుంటారు. ఒక్కొక్కసారి అలిగి అన్నం తినకపోతే తానే వచ్చి తినిపించేస్తుంటారు. అలాంటప్పుడు ఈ పెళ్లి రోజైనా నువ్వు నాకు నోట్లో పెట్టవా అని అంటున్నారు. ఇంకా తనకు తినిపించి నేను నోట్లో అదే పెట్టుకుంటాను. ఇంక జాంగ్రీ అయితే తినేస్తున్నారు. అది నాకు వద్దు, దగ్గయింది, స్వీట్ ఎక్కువ తినను నేను అని అంటుంటే జాంగ్రీ అయితే తినిపించేసి. ఇందులో నాకు నచ్చిందంటే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు అండి. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా అలాగే మోతీచూర్ లడ్డు తింటుంటే అది కూడా తీసుకో కొంచెం టేస్ట్ చేయని చెప్పి తినిపించేస్తున్నారు. ఇలాంటి భర్త ఎంతమందికి దొరుకుతారు.